హాయ్ ఫ్రెండ్స్, ఈ సంవత్సరం నేను KNM 1638 వరి నాటడం జరిగింది. ఈ వరిని నేను నవంబర్ 7వ తేదీ నారు పోయడం జరిగింది. నాటు వచ్చేసి 20 to 25 days మధ్యలో వేసాను. ప్రస్తుతానికి ఇలా ఉంది ఫ్రెండ్స్. సో యాక్చువల్గా ఈ సంవత్సరం ఏమైందంటే నెల్లూరు డిస్టిక్లో నాటు వేసిన 20 రోజులకి 15 రోజులకే ఎన్ని తీయటం అలా జరిగింది. కానీ నా పైరు అలాంటివి ఏం జరగలేదు. కానీ హైట్ రాలేదండి పైరు ఈ సంవత్సరం. ఈ హైటు చాలా తక్కువ ఉంది ఈ సంవత్సరం పైరు. బట్ అనుకున్న స్థాయిలో పైరు అయితే ఎదగలేదు. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణానికి, ఈ ఎండకి, ఇవన్నిటికీ గింజ పాలు పోసుకోవటం కానీ అంతా చాలా బాగుంది. సో అయితే గొలుసు బాగా పొడుగ్గా వస్తుంది, ఎన్ను ముద్దగా ఉంది. అయితే నేనేం చేశానంటే ఫ్రెండ్స్, పిండి కూడా చాలా తక్కువ వేసాను. డిఏపి 1.5 కట్ట వాడాను, యూరియా 2.5 కట్ట వాడాను. దీంతోపాటు గ్రోమోర్ వారిది ప్రోడక్ట్ పొటాష్ అనేది వాడటం జరిగింది. ఒక టూ బ్యాగ్స్ ఎకరానికి. రిజల్ట్ అయితే బాగుంది. ప్రస్తుతానికి దోమ కూడా ఏమి అనిపించలేదు నాకు. రైతులైతే దోమకు స్ప్రేయింగ్ చేస్తున్నారు, దోమ కూడా ఏం పెద్దగా ఏడ కనపడట్లేదు. అయినా కూడా ఒకసారి ఈ స్టేజ్లో దోమకు మందు వేయటం మంచిది. స్ప్రేయింగ్ కూడా 3 స్ప్రేయింగ్స్ చేశాను. యాంట్రకాల్ ఒకసారి స్ప్రే చేశాను పచ్చిపురుగుకి, తర్వాత మళ్ళీ కూడా మధ్యలో సాఫ్ ఒకసారి స్ప్రే చేశాను. అండ్ థర్డ్ స్ప్రేలో వచ్చేసి అమిస్టా టాప్ యూస్ చేశాను. దాంతోపాటు బోరాన్ కూడా స్ప్రే చేయడం జరిగింది. సో బోరాన్ స్ప్రే చేయటం వల్ల అనుకుంటున్నాను ఎన్ని అయితే బాగా పొడుగ్గా తీస్తుంది ఫ్రెండ్స్. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి, బోరాన్ వల్ల ఉపయోగాలు ఏంటి అనేది బాగా తెలుస్తుంది. సో బోరాన్ స్ప్రే చేయటం వల్ల కంకి పాలు పోసుకోవటం అనేది కానీ అన్నీ కూడా బాగా జరుగుతుంది. సెర్చ్ చేయండి ఫ్రెండ్స్, బోరాను ఉపయోగం ఎంత ఉంటుంది మనకి పైరు ఎన్ని తీసి పాలు పోసుకునే సమయంలో. ఇది ఫ్రెండ్స్, ఈ సంవత్సరం KNM 1638 పెట్టాను. ఇది 4 సంవత్సరాల క్రితమే నేను స్టార్ట్ చేశాను, బట్ మళ్ళీ ఈ సంవత్సరం కూడా పెట్టాను. Thank you friends.